గుడ్ మార్నింగ్ అండి అందరికీ. సో ఈరోజు అయితే వెరీ రిలాక్సింగ్ డే. సమయాన్ని అయితే ఫస్ట్ కిడ్స్ క్లబ్కి వెళ్తానని అంటున్నాడు. సో వాడిని లంచ్ వరకు అక్కడ వదిలేసి ఇంకో ఎగ్జైటింగ్ థింగ్ అయితే చేయబోతున్నాను, చెప్తాను. ఫస్ట్ సమయాన్ని దింపేసొద్దాం. వావ్, మంచి వెదర్ రా, పొద్దునంతా రెయిన్. సో అక్కడ కిడ్స్ క్లబ్ ఇవాళ సండే అండి, సో క్లోజ్డ్ అంట, that's fine. ఇక్కడ ఏంటి అంటే Turkish Hamam Bath చాలా ఫేమస్ అనమాట. వాళ్ళ మసాజెస్ అవి కూడా చాలా ఫేమస్. సో అది మనకి ఇంక్లూడింగ్ అనమాట, మనకి హోటల్ ప్యాకేజ్తో పాటు. బట్ మనకి మసాజ్ కావాలన్నా, యాంటీ స్ట్రెస్ మసాజ్ కావాలన్నా, ఇవన్నీ కావాలంటే ఎక్స్ట్రా పే చేయాలి. సో దానికి నేను చైతన్య పే చేసాం అనమాట. సిక్స్టీ యూరోస్ చేస్తే one hour forty five minutes sauna and then foam bath massage forty five minutes అనమాట. సో ఇద్దరం అయితే అది చేయించుకోవాలనుకుంటున్నాం. సో అది సమయానికి కూడా హమామీ బాత్లో కూర్చోవచ్చు అనమాట. సో ముగ్గురం కూడా ఈరోజు ఇప్పుడు సెల్ఫ్ ప్యాంపరింగ్ అంటాం కదా, అలాంటి ప్యాంపరింగ్ సెషన్ బుక్ చేసుకున్నాం అనమాట. స్పా ఎక్స్పీరియన్స్ అయితే అయిపోయిందండి. ముగ్గురం కూడా హ్యాపీగా ఎంజాయ్ చేసాం, చాలా చాలా బాగుందనమాట. దట్టు ఏంటంటే మేము ఇద్దరం కూడా, చైతన్య నేను కూడా కంప్యూటర్ ముందు చేస్తాం కదా వర్క్. సో మెడ చేతులు చాలా స్ట్రెయిన్ అయిపోయి ఉంటాయన్నమాట. అసలు వీళ్ళు మసాజ్ ట్రెడిషనల్ టర్కిష్ మసాజ్ చేశారనమాట. ట్రెడిషనల్గా వాళ్ళు రాణులకు వాళ్ళకి ఎలా చేస్తారు అలాగే ఎక్కడ ఒక్క మిషన్ కూడా, హెయిర్ మసాజ్ చేయడానికి కానీ కాళ్ళకి మసాజ్ చేయడానికి కానీ ఎక్కడ ఎలక్ట్రానిక్ ఏమీ వాడకుండా అన్ని చేతులతో చేశారండి. One hour forty five minutes real pleasure అనిపించింది అనమాట. అమ్మయ్యా అనిపించింది నాకు. ఇది తీసుకున్న తర్వాత చూస్తే వాడు చెప్తుంది నువ్వు ఏం వర్క్ చేస్తావు, నీ అన్ని స్టిఫ్ జాయింట్స్ ఉన్నాయని చెప్పింది అనమాట. అంటే నేను ఇలా ఐటీలో కంప్యూటర్ జాబ్ చేస్తాను, కూర్చొని చేస్తాను అని. చేయించుకుంటావు ఇంకా ఇంకా ఎన్ని డేస్ ఉంటావు అని అడిగింది. చైతన్యని అడిగాను అనమాట, ఇంకో టూ డేస్ వెళ్దామా అని చెప్పి. సో ఆలోచించుకొని వెళ్దామా లేదా. కానీ ఇలాంటి కంట్రీస్కి వచ్చినప్పుడు China or Egypt or Turkey ఇలాంటి వాళ్ళ దగ్గర ఈ కంట్రీస్లో ట్రెడిషనల్ పద్ధతుల్లో వాళ్ళు మసాజులు చేస్తారండి. ఎప్పుడూ కూడా బాడీ మసాజ్ చాలా ఇంపార్టెంట్. ఒకప్పుడు నాకు అవగాహన లేనప్పుడు ఫేషియల్ చేయించుకుంటే ఓన్లీ తెల్లగా అయిపోవడానికి, ఇంకా ఏదైనా చేయించుకుంటే కలర్ వచ్చేస్తాను ఇలా అనుకునేదాన్ని ఇమ్మెచ్యూర్డ్గా. కానీ ఇప్పుడు మన బాడీ రిలాక్స్ అయితే మనం చాలా బాగుంటాం అనే విషయం అర్థమైందనమాట. ఇదేమీ లేదు, జస్ట్ బాడీ అంతా నీట్గా హ్యాపీగా ప్యాంపరింగ్ చేశారనమాట. చేస్తూ మంచి అరోమేటిక్ ఆయిల్స్తో ఆ మసాజ్ చేస్తుంటే ఆహా అనిపించింది. బాడీ అంతా కూడా చాలా తేలిక అయిపోయిందండి. చాలా చాలా తేలిగ్గా ఉన్నాను నేను అసలు. చాలా బాగుంది ఈ ఎక్స్పీరియన్స్ అయితే. మస్ట్ అండ్ షుడ్గా చేయండి ఇలాంటి కంట్రీస్కి వచ్చినప్పుడు. సో ఇప్పుడైతే మా సమయానికి, చైతన్యకి, నాకు ముగ్గురికి ఆకలేస్తుంది. లంచ్ టైము, లంచ్ చేసి బీచ్కి వెళ్దాం. ఓకే సమయాన్? ఎస్, పూల రంగుడు బీచ్ షర్ట్ వేసాడు వాళ్ళ. నేనైతే టక్ టక్ ఐటమ్స్ అన్ని చూపిస్తాను. కొన్ని ఐటమ్స్ అయితే రిపిటేటివ్గానే ఉంటున్నాయి, కొన్ని ఐటమ్స్ మార్చుతున్నారనమాట. ఈరోజు టర్కీ బ్రెస్ట్ పెట్టారండి, తందూరి ఫిష్, మ్యాక్రల్, ఈ మూడు రెగ్యులర్ అనమాట. టమాటోస్, చిల్లీస్, అలాగే ఆనియన్స్ రోజు ఉంటున్నాయి అవే. ఈ సెక్షన్ కూడా సేమేనండి. Pickled olives, chillies, carrots, zucchinis అలా రకరకాలు ఉన్నాయన్నమాట. ఇదంతా కూడా కోల్డ్ సెక్షన్ అనమాట. అవన్నీ కూడా రకరకాల చీజెస్, కర్రీస్ అవన్నీ కోల్డ్గా సర్వ్ చేస్తున్నారు. ఇవాళ చిక్కుడుకాయ కర్రీ పెట్టారు చూడండి, చిక్కుడుకాయ టమాటో. వేడివేడిగా ఉంటే బాగుంటుంది, కానీ చల్లగా ఉంటుంది అనమాట. Wide variety of cheese, cheese కూడా మళ్ళీ పెప్పర్లో స్టఫ్ చేసింది, పెగ్ ప్లాంట్లో స్టఫ్ చేసింది, అలా రకరకాలుగా ఉన్నాయి ఇవి. సో ఇప్పుడు వచ్చి మెయిన్ కోర్స్ అనమాట. మెయిన్ కోర్స్లో రకరకాలు పెడుతున్నారు రోజు. ఎవ్రీడే ఉంటుందండి రైస్ అనమాట. ఇది ఫ్రైడ్ ఆనియన్స్ ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది అనమాట. చీజ్ వేస్తున్నారు, బటర్తో చేస్తున్నారు. ఇది శనగల కర్రీ, ఏదో పప్పుతో చేసిన curry,
Spinach with tomatoes అంటారు.
Yeah mash potato. ఇదేంటంటే ల్యామ్ నెక్ అనమాట, జిలాటినస్గా బాగుంటుంది ఇది. ఇది ఏంటి అంటే కాలీఫ్లవర్తో meat, mince meat, chicken, mushrooms and రకరకాల వెజిటబుల్స్తో చేశారు కర్రీ లాగా. పిల్లలకి పాస్తా అండి. పాస్తాలో ఖచ్చితంగా రెండు వేరియేషన్స్ ఉంటున్నాయి ఎవ్రీడే. ఇది వచ్చి ప్లెయిన్ స్పెగటీ. డిజర్ట్స్ అయితే ఎవ్రీడే ఉన్నట్టే ఉన్నాయన్నమాట. డిన్నర్కి బాగా పెడుతున్నారు. గమ్మున లంచ్ చేసి మనం బీచ్కి వెళ్దాం. వెదర్ అయితే పొద్దునంతా వర్షం వచ్చింది, కానీ ఇప్పుడు మటుకు మంచిగా బాగుంది. సమయాన్ని చేసిన మంచి బీచ్ డ్రెస్సులతో రెడీగా ఉన్నారు. నేను లంచ్ చేసి డ్రెస్ మార్చుకుని వెళ్ళిపోదాం. Let's go to beach. Careful అమ్మా. సో లంచ్ అయితే అయిపోయాక కొంచెం రిఫ్రెష్ అయిపోయి వచ్చేసామండి బీచ్కి. ఇది మన రిసార్ట్, ఎవరైతే తీసుకున్నామో, ఏ రిసార్ట్ అయితే తీసుకున్నామో అది ప్రైవేట్ బీచ్ అనమాట. ఇందులో అవుట్ సైడర్స్ ఎవరు ఉండరు. మనకే ప్రైవేట్గా స్నాక్స్ ప్రొవైడ్ చేస్తారు, డ్రింక్స్ ప్రొవైడ్ చేస్తారు. అసలు కరీబియన్ ఐలాండ్స్లో ఉన్నట్టున్నది వ్యూ అయితే చాలా రిఫ్రెషింగ్గా ఉందండి. కాసేపు అయితే ఇక్కడ ఎంజాయ్ చేద్దారండి. వెదర్ అయితే చాలా బాగుందండి. మేము యూకేలో ఉన్నప్పుడు చూసానమాట అంటాలియా వెదర్ చూస్తే ఎవ్రీడే వర్షం ఉంది. డజంట్ మ్యాటర్, ఎలా అయితే అలా ఎంజాయ్ చేద్దాం అనుకున్నాను. కానీ ఇక్కడ ప్రతిరోజు వెదర్ భలే బాగుంది. సో డ్రింక్స్ అయితే తీసుకొని బీచ్లో కూర్చొని ఎంజాయ్ చేద్దాం. సో సమయాన్ని అయితే ఆడించుకుందాం అనమాట. అక్కడ చిన్న స్లైడ్ కనిపించింది, అది అక్కడ ఆడుకుంటున్నాడు. ఈ లోపు మనం డ్రింక్స్ తీసుకుందాం. ఇక్కడ కూడా ఫుడ్ ఉంది, కానీ ఇప్పుడే లంచ్ చేసాం కదా. సో సరదాగా ఇద్దరికైతే డైట్ కోక్ తీసుకున్నాం అండి. అలా కూర్చొని కాసేపు రిఫ్రెష్ అవడమే. కొంచెం పెద్ద అయ్యే కొలది బీచ్లోకి వెళ్ళాలని ఇంట్రెస్ట్ ఏం పెద్దగా ఏం ఉండదు. సమయానికి తీసుకొచ్చాం అనమాట, స్విమ్ సూట్స్ అవి తీసుకొచ్చాం. ఒకవేళ సమయాన్ని ఆడతాను అంటే సమయాన్ని ఆడిద్దాం, లేదంటే మనం ఈ సన్ బాత్ చేస్తుంటే కదా అందులో కూర్చొని హ్యాపీగా బీచ్ ఒడ్డున కబుర్లు చెప్పుకుంటూ డ్రింక్స్ తాగుదాం. వాటర్ కలర్ అయితే చాలా బాగుంది. చక్కగా కొండలు ఇవన్నీ ఉండి అంబియన్స్ అయితే చాలా బాగుందండి. ఇక్కడ చాలా హోటల్స్ వాళ్ళ బీచెస్ ఉన్నాయన్నమాట. సో సరదాగా ఎంతసేపు అయినా కూర్చోవచ్చు. సెక్యూర్డ్ బీచ్. వాటర్ స్పోర్ట్స్ కావాలంటే స్పీడ్ బోట్స్ అవి కూడా ఉన్నాయి. చూద్దాం, ఒక గంట కూర్చున్నాక చూద్దాం మనకి ఏదైనా బాగుంది అని అనిపిస్తే వెళ్దాం. చైతన్య నేను సమయానికి ముందు వచ్చాం కదా, అప్పుడైతే ఏది కావాలంటే అది స్పాట్లో వెళ్ళి ఎంజాయ్ చేసేవాళ్ళం. బట్ సమయాన్ని పుట్టాక అది కాదండి కేసు. ఇప్పుడు పారాగ్లైడింగ్ ఉంది మాకు దగ్గరలో. సో పారాగ్లైడింగ్ వెళ్ళాలి అంటే సమయాన్ని అలౌ చేయరు. సమయాన్ని వదిలేసి మేము వెళ్ళలేము. అన్ని ఫిల్టర్లో వెళ్ళిపోతూ ఉంటున్నాయి అనమాట. ఏమైనా చూడాలి అంటే వాడికి ఏది ఇష్టం, బీచ్ ఇష్టం, బీచ్లో శాండ్ కాజల్ చేసుకోవడం ఇష్టం. సో ఇంక మనం కూడా అందులోనే వెళ్ళాలన్నమాట. సో కొంచెం ఇంకొక రెండేళ్ళు అయితే వాడికి కూడా అన్నీ తెలుస్తాయి కాబట్టి వాడు ఎంజాయ్ చేయడానికి వస్తే వాళ్ళు అలౌ చేస్తారు.
సో ఈ ఇయర్కి అయితే మటుకు ఇలా బీచ్ రిసార్ట్స్లో ఇలా ఇలా ఎంజాయ్ చేసాడు. సమయానికి అక్కడ ఇసుక కనిపించింది, ఇసుక మట్టి కనిపిస్తే ఇంకా ఆటే ఆట అనమాట. సో సరదాగా మన దగ్గర కూర్చుందాం కాసేపు. సో మేము నైన్ ఇయర్స్ బ్యాక్ కూడా టర్కీ వచ్చాం కదండి. అప్పుడైతే ఇస్తాన్బుల్ చూసాం అనమాట. బ్లూ మాస్క్, గ్రాండ్ బజార్, ఒక ఐస్ క్రీమ్ వీడియో ఉంటుంది. సో అక్కడ అంతా కూడా నాకు ఎలా అనిపించింది అంటే ఆ ముస్లిం కల్చర్ అంతా కూడా కనిపించింది అనమాట. ఎక్కడ పక్క ఎక్కడ పడితే అక్కడ ఆడవాళ్ళు వైట్ డ్రెస్ వేసుకుని రోటీస్ చేయడం, అదొక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్. ఈ అంటాలియా అంతా కూడా యూరోపియన్ కల్చర్ ఎక్కువ ఉందన్నమాట. బీచ్ పార్టీస్. యాక్చువల్గా ఏంటి అంటే మాకు చాలా రిలాక్స్గా ఉందన్నమాట హాలిడే మొత్తం. ఎందుకు అంటే ఎక్కువ రష్ లేదండి, ఊరు బీచ్ నిండా జనాలు, హోటల్స్ నిండా జనాలు లేవు. ఇంకా ఇప్పుడే కదా స్కూల్ హాలిడే స్టార్ట్స్, ఏప్రిల్, ఇప్పుడే కొంచెం వెదర్ బాగుంది ఇక్కడ కూడా. సో అందుకే ఇంకా జనాలు ఫ్లోటింగ్ స్టార్ట్ అవ్వలేదు. మాకు అలా ఉంటే ఇష్టం అనమాట. ఎక్కువ ఫ్లోటింగ్ ఉండి ఎక్కువ జనాలు ఉండి రష్గా పార్టీస్కి ఖాళీ లేకుండా ఉంటే మాకు అంత ఎక్కువ నచ్చదు. అటు చిన్నపిల్లడు ఉన్నాడు కాబట్టి కొంచెం మనకి రష్గా కాకుండా ఉండాలి అని చెప్పి మేము ఎర్లీగా వచ్చేసాం అనమాట. కానీ మాకు ఇది బాగుంది, వెదర్ బాగోదు అసలు ఇక్కడ కొంచెం ఇక్కడ కూడా చల్లగా ఉంటుంది అని అన్నారు. కానీ మా అదృష్టం బాగుంది, వెదర్ చక్కగా ఉంది, ఇరవై డిగ్రీలు ఇరవై ఆరు డిగ్రీలు అలా ఉంటుంది. నైట్ టైమ్స్ వర్షాలు పడిపోతుంది, పొద్దున పూటలు బాగుంటుంది అనమాట. సో ఎవ్రీడే ఇంకా త్రీ డేస్ ఉంటాం ఇక్కడ, ఎవ్రీడే బీచ్కి వద్దాం. ఇక లోకల్గా ఇప్పుడైతే మార్కెట్ ఉందంటండి, వీళ్ళ హోటల్ వాళ్ళని అడుగుదాం అసలు ఎలా వెళ్ళాలి ఏంటి అన్నది. ఇవాళ కుదిరితే ఇవాళ వెళ్దాం, లేదంటే రేపు వెళ్దాం. సో హోటల్కి అయితే వచ్చేసాం కదా. సో ఇక్కడ నుంచి అయితే మార్కెట్కి వెళ్దాం అనుకుంటున్నాం కదండి. కొంచెం అక్కడంతా కూడా కొంచెం టైర్డ్ అయ్యాం కదా, కొంచెం సేపు కూర్చొని ఒక మాక్టైల్ ఎంజాయ్ చేసి అప్పుడు స్టార్ట్ అవుదాం అని అనుకుంటున్నాం అనమాట. సో ఎండ అయితే భలే బాగుంది కాబట్టి ఇలాంటి మాక్టైల్స్ చాలా తాగేస్తున్నాం అండి. అసలు తెలియకుండానే చాలా ఎంజాయ్ చేస్తున్నాం. హాలిడే అంటే హాలిడే, ఫిల్టర్స్ ఏమీ లేదు. ఇప్పుడు తాగాలనిపించిందో తాగుతాం, తినాలనిపిస్తే తింటున్నాం, అలా ఉంటున్నాం అనమాట. అప్పుడే మన మైండ్ రిలాక్స్ అవుతుంది. సో ఈ రోజు నాకు ఆ స్పా ఎఫెక్ట్ అయితే అలా నడుస్తూనే ఉందండి. అసలు బాడీ ఎంత హాయిగా ఉందంటే అంత హాయిగా ఉంది. ఖచ్చితంగా రికమెండెడ్ అనమాట. మసాజెస్ అవన్నీ మన బాడీ స్ట్రెస్ని తీస్తాయి కదా. చక్కగా సోనా ఏంటి స్టీమ్ బాత్, అలాగే ఫోమ్ బాత్ చేస్తున్నారు. ఆ తర్వాత స్ట్రెస్ రిలీఫ్ మసాజ్ చేస్తున్నారు, మంచి అరోమేటిక్ ఆయిల్స్, భలే ఉంది. ఇప్పుడు బీచ్ దగ్గర కూడా ఉన్నాను కదా, భలేగా ఎంజాయ్ చేశాను. ఇప్పుడైతే డ్రింక్ కాసేపు ఎంజాయ్ చేసే సమయాన్ని నేను చైతు ముగ్గురు ఎంజాయ్ చేసి మార్కెట్కి అయితే వెళ్ళిపోదాం. మన హోటల్ నుంచి జస్ట్ ఒక వన్ మైల్లో ఉందండి. హ్యాపీగా నడుచుకుని వచ్చాం అనమాట. అసలు వీళ్ళ రోడ్స్ ఎలా ఉంటాయి ఏంటి అనేది తెలుస్తుంది కదా, క్యాబ్ ఎందుకులే అని చెప్పి నడుచుకొని వచ్చాం. ఇది అలారా గ్రాండ్ బజార్ అంట. చాలా షాప్స్ ఉంటాయి, ఏముంటాయి చూద్దాం రండి, నాకు తెలీదు. రానన్న విండో షాపింగ్ చేస్తున్నాం అనమాట. పెద్దగా ఏం లేవండి, మనకి ఇండియాలో దొరికేలాగే అన్నీ ఉన్నాయన్నమాట. కానీ వీళ్ళు కాఫీ కాసుకునే మగ్గు ఒకటి చాలా వెరైటీగా ఉంటుంది. మనకి నవాబ్స్ చూడండి కాఫీ సర్వ్ చేస్తారు కదా, అలా ఉంటుంది. అలాంటిది ఒకటి తీసుకుందాం గుర్తుగా ఉంటుంది అని చెప్పి. దాంట్లో ఏం లేదు, పౌడరు వాటర్ వేసుకొని పొయ్యి మీద పెట్టేయడమే, దాన్ని ఫిల్టర్ చేసుకోవాలంట. సో చూద్దాం, సెవెన్ యూరోస్ చెప్తున్నారు వాళ్ళు. మన యూకేలో కూడా అంతే ఉంటుంది కదా, ఇక్కడ నుంచి మోసుకెళ్ళడం ఎందుకు అని అనిపిస్తుంది. ఒక షాప్లో అని చెప్పారు, మిగతా వాటిలో ఎంత చెప్తారో చూద్దాము. టర్కీ వచ్చి ఏదైనా గుర్తుగా కొనుక్కోవాలని అనుకుంటున్నానండి. వీళ్ళు కాఫీస్ అనమాట, కాఫీ టీలు చాలా బాగా తాగుతారు. జస్ట్ ఇది పొయ్యి మీద పెట్టేసుకోవాలన్నమాట. మన కాఫీ ఫిల్టర్ కాఫీ పౌడరు మనకి ఎంత కావస్తే అంత వాటర్, అంటే దీనికి టూ కప్స్ అంట.
ఆ పెట్టుకొని కొంచెం మరిగిన తర్వాత ఫిల్టర్ చేసుకొని తాగాలి. సో ఇది బాగుంటుంది కదా, మనం ఎప్పుడు చూసినా సరే ఇది ఇదో పదేళ్ళు అయితే వస్తుందండి, చాలా స్ట్రాంగ్గానే ఉంది. కొత్త ఇంట్లో ఎప్పుడైనా granite or marble dining table కొనుక్కున్నానంటే అక్కడ సర్వ్ చేయడానికి బాగుంటుంది కదా, ఏదైనా pickle or tea or coffee anything చూడడానికి చాలా యూనిక్ పీస్లా ఉంది కదా అని ఒకసారి అనిపిస్తుంది అనమాట. సో ఏం తీసుకోవాలి ఏంటి అని చూస్తున్నాను. మనం యూకే నుంచి వచ్చామని తెలుసు కాబట్టి వీళ్ళు చాలా రేట్లు చెప్తారు, కొంచెం మనకి బార్గెన్ చేయడం రావాలి. మనం ఏదైనా కష్టపడిన డబ్బులే కదండి, సో ఏది ఊరికనే రాదు కాబట్టి బార్గెన్ చేయడంలో తప్పే లేదు, బార్గెన్ చేసుకోవచ్చు అనమాట. మనం ఊరికూరికే దారి పోసేయడానికి ఊరికూరికే మనకి రావు కాబట్టి అడుగుదాం. అసలు ఇది ఎందుకు పదహారు యూరోస్ అని చెప్తున్నారు. ఒక నేనైతే ఒక ఐదు యూరోలకు అడుగుతాను, అందుకే లేదంటే ఒక ఆరు ఇస్తాను, అంతకు మించి నేను ఇవ్వను. ఎందుకంటే నేను యూకేలో చూశాను ఇలాంటివి, అక్కడ కూడా ఫైవ్ పౌండ్స్ సిక్స్ పౌండ్సే ఉన్నాయి. సో అందుకు మనకి ఎంతదో రేట్ తెలుసు కాబట్టి ఆ రకంగా వస్తే తీసుకుందాం. అది ఏది తీసుకోమంటారు చెప్పండి? ఇది తీసుకోనా? మా ఫ్లోర్కి మ్యాచింగ్. సో డైనింగ్ టేబుల్ పెట్టుకోవడానికి ఇది బాగుంటుందా, ఏది బాగుంటుంది ఆలోచిస్తున్నాను అనమాట. ఇది బాగుందా, లేదు అంటే ఇది బాగుందా? మేము డైనింగ్ టేబుల్ ఇవన్నీ కూడా కొంచెం ఇలాంటి పీసెస్ని అట్రాక్టివ్ పీసెస్, మిగతావన్నీ కూడా వైటే మార్బుల్గా ఆర్ ఎనీథింగ్ కొన్నా వైట్లోనే కొంటాం అనమాట. ఇలాంటి పెట్టుకునే పీసెస్ ఏదైనా కలర్ఫుల్గా కొందాం అని అనుకుంటున్నాం. ఇంకా చాలా రోజులు పడుతుందిలేండి, మా సమయాన్ని పెద్ద అయ్యే వరకు మేము ఫర్నిచర్ ఏం కొనదలుచుకోలేదు, కానీ ఇవన్నీ దాచిపెట్టుకుంటాం, అప్పుడు అవన్నీ వచ్చినప్పుడు పెట్టుకోవచ్చు కదా. అలాగే టర్కీ వచ్చామంటే టర్కీ డిలైట్స్ అండి, చాలా బాగుంటాయి. పైన డ్రై ఫ్రూట్స్, ఫ్లవర్స్ వాటితో షుగర్ క్యాండీస్ లాగా ఉంటాయి, స్టిక్కీ స్టిక్కీగా అనమాట, బాగుంటాయి. మనం ఎక్కడికి వెళ్ళినా అవే దొరుకుతాయి. Turkish delights, baklava are kunafa ఇవే ఎక్కువ ఉంటాయన్నమాట. ఇవి ఎవరికైనా ఫ్రెండ్స్కి ఇవ్వాలి అంటే ఇవి తీసుకోవచ్చు. అలాగే టర్కిష్ డిలైట్స్ ఎంత ఫేమస్, టర్కిష్ కాఫీ టీ చాలా బాగా తాగుతారనమాట, చాలా బాగుంటాయని విన్నాను. ఈ బ్రాండ్ నేను రివ్యూస్ కూడా చూసాను గూగుల్లో, బాగుందన్నమాట. స్మెల్ అరోమా చాలా బాగుంది, చాలా బాగుంటుంది టేస్ట్ అని విన్నాం అనమాట. సో చైతన్య ఏంటంటే ఎక్కడికైనా వచ్చాడంటే కొత్త కాఫీ ట్రై చేయాలని అనుకుంటాడు. ఇలాంటి టూ ప్యాక్స్ తీసుకున్నాను నేను, అర కేజీ తీసుకున్నాను. ఇది ఎక్కువ తక్కువ నాకు తెలియదండి. సో ఒక్కొక్క ప్యాకెట్ ఫైవ్ యూరోస్ తీసుకున్నాం అనమాట, two fifty grams. Ten euros అని వేసేస్తున్నారు, ఇష్టం వచ్చిన రేట్లు వేస్తున్నారులేండి వాళ్ళు. మేము ఫైవ్ యూరోస్కి అడిగాము, అది కరెక్ట్ ప్రైజో లేదో నాకు తెలీదు. సో రెండు ప్యాకెట్స్ తీసుకున్నాం. మనం ఏదైనా కొనుక్కున్నాం అంటే మనకి నష్టం ఉండకూడదు, అమ్మిన వాళ్ళకి బాధ ఉండకూడదు, నేను అలా అనుకుంటానన్నమాట. నాకు ఊరికి చీప్గా వచ్చే అక్కర్లేదు అలా అని చెప్పి వాళ్ళు వాళ్ళు బాధపడకూడదు అనమాట. సో నేను ఇంటర్నెట్లో చూసాం మేము, వాళ్ళు ఫోర్ యూరోస్ అని రాశారు. సో టూరిస్టులు కదా, మన దగ్గర ఎంతో కొంత కొంచెం ఎక్స్పెక్ట్ చేస్తారు కాబట్టి ఫైవ్ యూరోస్కి అడిగితే ఇచ్చారనమాట. సో టూ తీసుకున్నాను, టెన్ యూరోస్. సో నేను ఏమీ కొనకూడదు, జస్ట్ విండో షాపింగ్ చేద్దామని వచ్చానండి. బట్ మనం ఇలా వచ్చినప్పుడు ఏంటంటే రకరకాలు చూస్తాం కాబట్టి కొనుక్కోవాలనిపిస్తుంది. ఇది ఎందుకో నాకు వదలబుద్ధి వేయలేదు ఆయన ఏం చెప్పినా సరే. సో ఆఖరికి నేను ఎంత కొన్నాను, ట్వెల్వ్ యూరోస్కి కొన్నాను. ఆయన పదహారు పదిహేడు అలా చెప్పుకుంటూ వచ్చారు, పదికి ఇస్తారేమో అనుకున్నాను, ఇవ్వలేదన్నమాట. That's fine, ఇది బాగుంటుంది అని ఎందుకో వదలబుద్ధి అయ్యట్లేదన్నమాట. ఇంక లాస్ట్కి అయితే కొనేసాను మొత్తానికి. సో చైతన్య రెండు కాఫీ ప్యాకెట్స్ టెన్ యూరోస్, ఇదేమో Twelve euros. Samyaan you know cards చూసాడు, you know cards కావాలన్నాడు. ఇది ఒక హండ్రెడ్ టర్కిష్ లీరాస్. సో మొత్తానికైతే ఇదైతే షాపింగ్ చేసాం అనమాట. షాపింగ్ అయితే అనుకోకుండా చాలా షాపింగ్ అయితే చేశానండి. నేను రూమ్కి వెళ్ళాక చూపిస్తానమాట. సో ప్రతి స్టోర్లో కూడా ఈ టర్కిష్ డిలైట్స్ ఎన్ని వెరైటీస్ ఉన్నాయో చూడండి, చాలా ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా చాలా బాగుంటాయి. లోపల మార్ష్మెలోలా ఉంటుంది, పైన ఎంత క్రంచీగా నట్స్ ఉంటే నట్స్, ఫ్రూట్ అయితే ఫ్రూట్, ఈ ఫ్లేవర్స్ ఉంటాయన్నమాట. అలాగే ప్రతి ఫ్రూట్ డిహైడ్రేట్ చేసి అమ్ముతారండి ఇక్కడ. అది చాలా ఫేమస్. వాళ్ళు టీలా తాగుతారు, లేదంటే ఏదో డిజర్ట్స్లో వేసుకుంటారు, సీరియల్స్లో వేసుకుంటారు. సో ఫ్రూట్స్ అవన్నీ కూడా బాగా అమ్ముతారు. అలాగే స్పైసెస్, మీరు ఏ స్టోర్ చూసినా సరే ఇలా ఆడేసి అమ్ముతూ ఉంటారనమాట. ఇది పొటాటో సీజనింగ్ అంటే మరి ఇదేంటో, గ్రౌండెడ్ పసుపు. ఇది సుమక్, ఇది చాలా ఫేమస్. ప్రతి దాంట్లో సుమక్ సుమక్ వేస్తూ ఉంటారు.
ఏంటి సుమక్ అంటే?
కబాబ్స్ వాటిలో వేస్తారు సుమక్.
ఓ సుమక్.
ఇది ఏంటో మరి నాకు తెలీదు, పులావ్ బిర్యానీ అనుకుంటా. పరికా అంట, క్రష్ కొంచెం రఫ్గా క్రష్ చేశారు. సాలెడ్ స్పైస్ అంటే ఇది మీట్కి మ్యారినేట్ చేసే మసాలా. నేను ఈ మీట్ మసాలా ఒకటి తీసుకుంటాను కొంచెం, ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ అలాగా. అసలు ఎలా ఉంటుందో టేస్ట్ చేద్దాం. ఇంటికి వెళ్ళాక నేను కుక్ చేస్తాను ఏదైనా కబాబ్స్. అలాగే సమ్మరే కదా, మన గార్డెన్లో బార్బిక్యూ చేసుకుందాం మీట్ మసాలా తీసుకొని మ్యారినేట్ చేసి. అలాగే వీళ్ళు టీ మిక్స్లు చాలా విచిత్రంగా ఉన్నాయండి. ఇది సుల్తానా టీ అంట, మన గ్రీనిష్ కలర్లో పిస్తాషో కలర్లో ఉంది.
ఓపెన్ చేయి ఒకసారి.
మల్బెరీ టీ పింకిష్ కలర్లో ఉంది. చెప్పాను కదండి వీళ్ళు ప్రతి ఫ్రూ ఫ్రూటు డిహైడ్రేట్ చేస్తారని చెప్పి అలా చేసి సినమన్ షుగర్ వేసి పెట్టారనమాట ఇది. సో యాపిల్ ఫ్లేవర్ వస్తుంది, మీరు అందులో హాట్ వాటర్లో వేసుకుంటే మీరు యాపిల్ ముక్కలు తగులుతూ ఉంటాయన్నమాట. ఇది పామిగ్రనేట్ టీ అండి. ఇవి కూడా చూస్తే డిహైడ్రేట్ చేసిన పామిగ్రనేట్ సీడ్స్, దాంట్లో షుగర్లో ఇంకేదో కలిపారనమాట. మ్యాంగో టీ ఇది. సుల్తానా టీ అంటే ఇది అనుకుంటా, చేతితో క్రష్ చేసిన పౌడర్ అలా వచ్చింది. అంటే చామంతులు ఇలా పువ్వులన్నీ కలిపి క్రష్ చేస్తారనుకుంటా. అంతా తిరిగి వచ్చాం కదండి, బజార్ అంతా కూడా బాగుందన్నమాట. అంటే మన ఇండియాలో షాపింగ్ చేసుకుంటే ఎలా ఉంటుంది, చక్క చార్మినార్ దగ్గర అలా రాజమండ్రిలో ప్రాపర్ లోకల్ మార్కెట్స్లో చేసుకుంటే ఎలా ఉంటుంది అలా ఉంది. నేను షాపింగ్ ఏం చేశాను ఏంటి అన్నది చూపిస్తాను. డిన్నర్ టైం అయిపోయింది, ఎయిట్ ఓ క్లాక్ అయిపోయింది. మేము యూజువల్గా అయితే సెవెన్ ఓ క్లాక్ లోపే తినేస్తాం కదా. ఈరోజు గ్రిల్ చికెన్ పెట్టారండి. ఫిష్
ఇది రోజు ఉంటుందే.
ఎవ్రీడే ఫిష్ తింటారంట. మెయిన్ కోర్స్లో ఏంటంటే చికెన్ కర్రీ పెట్టారు విత్ వెజిటబుల్స్ అనమాట. రైస్ ఎవ్రీడే ఉంటుంది కదా, సో ఇప్పుడు కూడా ఉంది రైస్ విత్ బోన్లెస్ చికెన్తో డిఫరెంట్ వెజిటబుల్స్ అనమాట. రోస్టెడ్ టర్కీ అంటే ఇది.
ఓ
ఇది బీన్స్ కర్రీ, శనగల కర్రీ. ఇది స్టఫ్డ్ క్యాప్సికమ్. వీళ్ళది చాలా స్పెషల్ డిష్ ఇది, చాలా బాగుంటుందని విన్నాను, చాలా డాక్యుమెంటరీస్లో చూశాను నేను. ఇది లోపల స్టఫ్ చేస్తారు రైస్ అవన్నీ పెట్టి, చాలా బాగుంటుంది. పొటాటో కర్రీ చాలా రోజులు అయింది, చికెన్ పొటాటో కర్రీ చేద్దాం తిందాం చేద్దాం.
చికెన్తో బాగుంది. ములక్కాడ కూడా వేసాడా?
టమాటో పొటాటో కర్రీ, చిక్కుడుకాయలు వేసాడు.
ఏదో వేసాడు.
ఇది శనగలు బఠానీ బంగాళదుంప కూర. డిజర్ట్స్లో ఏంటి అంటే కొత్త కొత్త కేక్స్ పెడుతున్నారండి. ఇవాళ క్యారెట్ కేక్, ఇంకోటి ఏదో కేక్ పెట్టారనమాట. కేక్తో పాటు kunafa, baklava, lot of pastries ఉంటున్నాయన్నమాట, చాలా థింగ్స్. సో అవే, నథింగ్ స్పెషల్. సో ఇప్పుడైతే క్విక్గా మేము డిన్నర్ చేసేస్తాం హాట్ హాట్గా. బీచ్లో అలసిపోయాం, బజార్కి వెళ్ళి బాగా తిరిగి వచ్చాం కాబట్టి వేడి ఫుడ్ ఎంజాయ్ చేసి మీకు రూమ్కి వెళ్ళాక నేను ఏం కొన్నానో చూపిస్తాను. ఎందుకు అంటే మనకి ఇక్కడ నుంచి వెళ్ళిన వెళ్తాం, బాగానే ఉంటుంది, అంతా అయిపోద్ది. ఒక టెన్ ఇయర్స్ పైగా మనం ఎప్పుడో ఇక్కడ నుంచి కొన్నవి మన డైనింగ్ టేబుల్ దగ్గర ఎక్కడో ఉన్నాయనుకోండి, ఆ మెమరీ ఎప్పుడు గుర్తొస్తూ ఉంటుంది. ఎవరో గెస్ట్లు వచ్చినప్పుడు అడిగినప్పుడు ఇది బాగుంది అంటే మేము టర్కీ వెళ్ళినప్పుడు కొన్నాం, మళ్ళీ ఆ మెమరీ చెరిష్ చేసుకుంటాం కదా. సో ఆ జ్ఞాపకాల కోసం కొనుక్కుంటాం అనమాట ఏవో ఒకటి.